నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ పార్లమెంటు స్థానంలో బీ జే పీ పార్టీ విజయం సాధించింది. బీ ఆర్ ఎస్, కాంగ్రెస్, బీ జే పీ పార్టీలు హోరాహోరిగా ఎం పీ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు పోటీ పడగా, అట్టి ఎంపీ స్థానాన్ని బీ జే పీ పార్టీ అభ్యర్థి రఘునందన్ రావు ముప్పై మూడు వేల పై చీలుకు ఓట్లతో విజయం సాధించారు. ఓట్ల లెక్కింపు నర్సాపూర్లో ఉండటంతో తెల్లవారు ఝాము నుండే ఆయా పార్టీల నాయకులు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. దీంతో కౌంటింగ్ కేంద్రాలు పార్టీ నాయకులు, కార్యకర్తలతో కిటకిటలాడాయి. బీ జే పీ అభ్యర్థి రఘునందన్ రావు విజయం సాధించగా, కాంగ్రెస్, బీ ఆర్ ఎస్ పార్టీలు రెండు మూడు స్థానాలతో సరిపెట్టుకున్నాయి. మిగతా కొన్ని పార్టీల అభ్యర్థులకు, స్వతంత్ర అభ్యర్థులకు డిపాజిట్ కూడా రాలేదు. బీ జే పీ పార్టీ విజయం సాధించడంతో నర్సాపూర్ పట్టణంలో బీ జే పీ భారీ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీ జే పీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.